అస్సలాము అలైకుం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. చాలా నెలల తర్వాత నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అది కూడా ఈ దొండకాయల వలన. దొండకాయ వలన హ్యాపీగా ఉండడం ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చని పప్పులు వేసుకోవాలి. దొండకాయలని చాలామంది చాలా రకాలుగా కట్ చేస్తారు, కానీ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే టేస్ట్ మామూలుగా ఉండదండి. ఇప్పుడు ఈ ఆయిల్లో కట్ చేసుకున్న దొండకాయలు వేసుకోవాలి. చాలామంది దొండకాయలని రౌండ్గా కట్ చేస్తారు, లేకపోతే బారుగా కట్ చేసుకుంటారు. ఇంత సన్నగా ఎవరు కట్ చేసుకుని ప్రిపేర్ చేసుకోరు, ఎందుకంటే టైం ఎక్కువగా పట్టిద్ది కాబట్టి. మనం ఇష్టంగా ఏదైనా పని చేస్తే దాని రిజల్ట్ కూడా చాలా మంచిగా వస్తుంది. కొంచెం లేట్ అయినా ఇలా మంచిగా చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ దొండకాయలలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఎట్ the same time టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ పసుపు కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నా హ్యాపీనెస్ ఏంటో తెలుసుకుందామని 1 మినిట్ దాకా వెయిట్ చేశారు కదా, ఇంకా వెయిట్ చేయించడం నాకు ఇష్టం లేదు. ఆ హ్యాపీ మూమెంట్ ఏంటో ఇప్పుడు షేర్ చేసేస్తాను మీతో. హీట్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి 10 మినిట్స్ దాకా కవర్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూడండి, 50% అయితే కుక్ అయిపోయింది కదా. నేను ఆఫ్టర్నూన్ లంచ్కి దొండకాయ ఫ్రై ప్రిపేర్ చేసుకున్నాను అని ఒక షార్ట్ వీడియో పెడితే దానికి 90 లైక్స్ అయితే వచ్చాయి. I'm full happy. ఇప్పుడు దాకా నా వీడియోస్కి, అది నా వాయిస్ ఓవర్కి 90 లైక్స్ రావడం ఫస్ట్ టైం నా ఛానల్లో. ఇక నా హ్యాపీనెస్కి అయితే హద్దులు లేవు. నాకు దొండకాయ ఫ్రై అంటే ఇష్టం అని నేను ఆ రోజే చెప్పాను. ఇష్టం కొద్దీ ఇంకా డబల్ ఇష్టం అయిపోయింది, ఇంకా ఫేవరెట్ ఆఫ్ ఫేవరెట్ అయిపోయింది నాకు దొండకాయ ఫ్రై అంటే. 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అర కేజీ దొండకాయలు ఫ్రై అయితే చూడండి ఎంత తక్కువగా అయిపోయాయో. ఇప్పుడు మంచిగా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ దాకా కవర్ చేసుకోవాలి. నా దొండకాయ ఫ్రై మీలో 90 మందికి నచ్చింది. అలాంటప్పుడు మీ అందరికీ ఈ రెసిపీ షేర్ చేయకుండా ఎలా ఉంటానని చెప్పండి. వెజిటేబుల్స్ ఫ్రై చేస్తున్నప్పుడు మసాలాలని పౌడర్లని ఎక్కువగా యూజ్ చేయను నేను. ఫైనల్గా నూనె, ఉప్పు, పసుపు, కారం ఉంటే చాలు, టేస్ట్ దొండకాయల ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఆ 90 మెంబర్సే ఈ వీడియో కూడా చూసి 90లో హాఫ్ 45 లైక్స్ అయినా వస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్.